నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. Video ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, మా మొక్కలకు చూడండి ఇదేదో అల్లుకుంది. ఈ అల్లుకున్నది ఏంటో నాకు తెలియదు కానీ చిన్నప్పుడు మేము పలకలకైతే రాసుకున్నది దీన్ని. అయితే ఇది చేయబట్టి ఫ్రెండ్స్ మొక్కలు అన్నీ చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే మొక్కలను ఇది వచ్చిందంటే మొక్కలకు కంపల్సరీ మొత్తం తోటంతా వ్యాపిస్తుంది. జర జాగ్రత్తగా ఉండండి. మీ గార్డెన్లో గిట్ట వస్తే నా గార్డెన్లో అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. ఒక నాలుగైదు బిన్లకు వచ్చేసింది. అయితే ఈ బిన్లకు వచ్చిందని నేను జాగ్రత్తగా ఆలోచిస్తాను. నేనైతే మొత్తం తీసేస్తా. అయితే మీరు కూడా మాత్రం గమనించుకోండి, తోటలో కంపల్సరీ ఇది వస్తే మాత్రం చూడండి, ఇది ఎక్కడ అంటే దీనికి వేర్లు ఉండవు ఫ్రెండ్స్, దీనికి అయితే రూట్స్ ఉండవు. మొక్కకు వస్తే చూడండి ఇట్లా ఎల్లోగా మొక్కను మొత్తం అంటే గ్రీనిష్ నుంచి ఎల్లోగా మారేటట్టు చేస్తుంది మొక్కను మొత్తం. మన మొక్కలన్నింటినీ డిస్టర్బ్ చేస్తుంది. కాకర చెట్టు ఎంత హెల్తీగా ఉన్నది చూడండి, ఈ వెనుక పక్క నుంచి వచ్చేసి మొత్తం ఇది చుట్టేసుకున్నది. ఇదైతే ఆల్రెడీ నేను ఎంత తీసేసినా చూడండి, కొంత ఇది కంపోస్ట్లో కూడా వేయకండి ఫ్రెండ్స్. మీరు ఇట్లా కంపోస్ట్లో వేసారు మళ్ళీ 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 పుడుతుంది దీనికి. దీనికి రూట్స్ ఉండయి. కంపల్సరీ దీన్ని ఎండలో పెట్టే చంపేయాలి. దీన్ని మనం ఏం లేదు, ఎండకు వంచి ఎండలో పెట్టే చంపేయాలి. వచ్చింది ఎండాకాలమే కదా. చూడండి ఎంత చిక్కులు చిక్కులు అవుతుంది చూడండి garden మొత్తం. ఇదంతా పాకేస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క బిన్ నుంచి ఒక్కొక్క బిన్నుకు, ఒక్కొక్క బిన్ నుంచి ఒక్కొక్క బిన్నుకు ఇట్లా పాకేసుకుంటూ వెళ్తుంది. నేనైతే చాలా రిస్క్ చేస్తాను దీంతో, బాగా ఇబ్బంది పెడతాను ఫ్రెండ్స్. చూడండి తీసేయాలంటే కూడా రాదు, మొక్క మొత్తం కాకర కాకర తీగలు వస్తున్నాయి చూడండి, ఇట్లా జరుగుతుంది. నాకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది వచ్చిందంటే మాత్రం ఆ బిన్నును మొత్తం క్లీన్ చేసేసి ఆ పక్కన వారేసుకోండి. నేనైతే చేస్తున్నా, ఎంతవరకు అవుతుందో కానీ మొత్తానికైతే ప్రయత్నం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. దీన్ని చూడండి ఎంత గుబురు గుబురు ఉందో, అబ్బా మొత్తం ఇదే ఉన్నది ఫ్రెండ్స్. ఈ దీనికి రూట్స్ లేవు కానీ మొత్తం ఇక పూత కూడా వస్తుంది దాంది, ఈ పూత కూడా దాందే ఫ్రెండ్స్. చూడండి మీరు, దీన్ని నివారించుకోవడంలో మీ మార్గం ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం తీసేయడమే. మొత్తం ఒక పీట అయితే ఆ బిన్నులో మొత్తం మొక్కలన్నీ తీసేయాల్సిందే. అయితే నేను ఒక రెండు రోజులు రెండు రోజుల తర్వాత మొత్తం క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఉంటే మనకు మొత్తం garden అంతా విస్తరిస్తుంది. కొంచెం ఆలోచించేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆలోచించాల్సింది ఏంటంటే ఈ కాకర చెట్టు బాగుంది కదా అని ఆలోచిస్తాను. అయితే మనకి ఏం లేదు, మనకు కొంచెం ఉన్న కాడ కూడా బిన్నుల కాడ ఒక నాలుగైదు బిన్నులే జాయింట్ ఉన్నాయి, మిగతా బిన్నులు కొంచెం దూరం దూరం ఉన్నది. అయితే నేను ఏం చేస్తున్నా అంటే ఈ మార్గంలో ఈ కొత్త మొక్కలకు వచ్చేటప్పటికి ఆ మొక్కలు మొత్తం తీసి ఆ మొక్కలకు మొత్తం కట్ చేసేస్తున్నా. అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా. ఇట్లా మొక్కలకు వచ్చింది అనుకోండి, చివరి చిట్ట చివరి మొక్కలకు ఆ మొక్కలు మాత్రం పీకేసి పక్కన వారేస్తున్నా. అట్లా చేసుకోండి మీరు కూడా. నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఏ మొక్కకు వచ్చినా మంచిదే మనకి, మరి పర్మనెంట్ మొక్కలకు రాకుండా చూసుకోండి. పర్మనెంట్ మొక్కలకు వస్తే మాత్రం ఇది పోదు, ఆ మొక్కను తీసేయలేము మనం. ఇది తీగజాతి మొక్కలు కాబట్టి మళ్ళీ తీసేసుకున్నా మళ్ళీ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఆలోచన ఏంటంటే ఈ మళ్ళీ రీప్లాంట్ చేసుకోవచ్చు మనం, పెద్ద పెద్ద విషయం కాదు. పెద్ద పెద్ద పండ్ల మొక్కలకు వచ్చింది అనుకోండి, ఇదైతే మనం తీసేయలేము. చాలా జాగ్రత్తగా ఉండాలి దీన్ని అయితే.
నేను ఒకసారి ఈ సండే నాడు మొత్తం క్లీన్ చేసినాక మీకు చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం ఏ మొక్కను ఎదగనిట్లేదు చూడండి. ఇగో కాకరకాయలు చూడండి, కాకరకాయలు పెట్టి పట్టేసింది. ఇంట్లో వేరే మొక్కలు ఉంటాయి, వేరే మొక్కలు ఎదగనివ్వట్లేదు, ఇక మొత్తం తినేస్తుంది చూడండి. ఇది ఒక రకమైన వైరస్ లాంటిది ఫ్రెండ్స్. ఇదైతే దీని పేరు నాకు గుర్తులేదు. మీరైతే నేను చిన్నప్పుడు అయితే పలకలకు రాసుకుంటూని, పలకలు ఉంటాయి కదా స్లేట్స్, కట్టె ప్లేట్స్ ఉండేటప్పుడు వాడికి రాసుకుంటోళ్ళం. ఇది అప్పుడు దొరకకపోయేది, అప్పుడప్పుడు ఊరవతల ఉండేది. ఇప్పుడైతే మన తోటలో కూడా వచ్చేసింది, టెర్రస్ గార్డెన్లోకి వస్తే ఇది మొత్తం చాలా ప్రమాదం ఫ్రెండ్స్. జాగ్రత్త వహించండి, చాలా జాగ్రత్త ఉండాలి. చూడండి ఎంత జీబురు జీబురు ఉందో చూడండి, ఇగో మీరే చూడండి. నా తోటలు చాలా ఇబ్బంది పెడతాను ఫ్రెండ్స్. ఇదైతే అయితే ఒకటే ఏరియాలో ఉన్నది, మొత్తం ఏరియాలో లేదు, అంతటి ఏరియా లేదు. అయితే ఇంకొక చిన్న బిన్లో కూడా చూసిన నేను, ఆ బిన్ అయితే మీకు చూపిస్తారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బిన్లు ఇప్పుడే స్టార్ట్ అయింది. అంటే దీన్ని ఏం లేదు, మనం ఇప్పుడే క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఇక రాదు. సో జాగ్రత్తగా మనం ఈ కలుపు మొక్కలు అన్నింటిని చెప్పి నేను చెప్పిన కదా ఫ్రెండ్స్, ఇక పండ్ల మొక్కలకు వస్తే మళ్ళీ మళ్ళీ మొక్కలు వీకేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని. ఇదే పరిస్థితి. ఒక మొక్కకైతే ఈ మొక్కలకైతే గడ్డి ఉన్నది కదా, ఈ గడ్డిని తీసేస్తే మనకు మొత్తం పోతుంది. ఇప్పుడు పోయేటట్టు చూసుకొని మొత్తం తీసేయాలి. ఈ మొక్కలు ఏం ఉండకుండా మంచిదే మనకు. మనకి ఏం లేదు, ఒక్క దీనికి రూట్స్ ఉండే ఫ్రెండ్స్, ఏం లేదు, దీనికి రూట్స్ ఉండే కాబట్టి మనకి ఎక్కడైనా అక్కడ పుడుతుంది మళ్ళీ మళ్ళీ. ఈ బిన్లో క్లీన్ చేసినాక మీకు చూపిస్తా. వేరే ఆ బిన్లో అయితే బాగుంది కదా, ఆ బిన్లో నేను మెల్లగా వేసేసుకుంటా, కానీ ఈ బిన్లో క్లీన్ చేసి చూపిస్తా మీకు. దీనికి రూట్స్ అనేది అవసరం లేదని చెప్పిన కదా ఫ్రెండ్స్, చెట్టు ఉంటే అయిపోయని చెప్పిన కదా. ఇగో ఇక్కడ చెట్టు ఉందనుకోండి, ఇగో ఈ చెట్టు నుండి ఈ చెట్టుకు, ఈ చెట్టు నుండి ఈ చెట్టుకు, ఆ చెట్టు నుండే మనం తీసేసుకుంటా అన్నట్టు. కాబట్టి మనం ఈ చెట్లను తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఇది రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ కానీ చెట్టుకు వచ్చిందంటే మాత్రం పోదు. ఇగో ఇదే నేను చెప్పింది, ఇగో ఇదే తీగ, దీనికి రూట్స్ ఉండయి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పింది అంతా ఇదే. ఇగో ఇదంతా నేను చెప్పినది ఇదంతా తీసేస్తాను నేను, ఇంకా కూడా తీసేసేది ఉంది. దీనికి పూత కూడా వస్తుంది ఫ్రెండ్స్, నేను గమనించిన. ఇక నేను చెప్పాలనుకున్నది అంతే. ఇదైతే జాగ్రత్తగా ఉండండి, మీ గార్డెన్లోకి వస్తే మాత్రం పోదు. Thank you friends, ఉంటా, బై బై.